ఆంధ్రప్రదేశ్లో మద్యం కేసు అని, ఇదేదో అంతర్జాతీయ అంశమని, జాతీయ అంశమని, కేంద్ర విచారణ సంస్థలు రంగంలోకి రావాలి అని, వేల కోట్ల అన్యాయం జరిగిపోయింది అని, వేల కోట్ల కుంభకోణం అని, ఇక రాజకీయాల నుంచి తప్పుకుంటున్నా అని చెప్పి టీడీపీలో అలిగి పక్కగా తప్పుకుంటున్నటువంటి యనమల రామకృష్ణుడి గారు లాంటి వాళ్ళు కూడా ఇప్పుడు మళ్ళీ లైమ్ లైట్లోకి వచ్చి ఒక చట్టాన్నే ఏదో రెవెన్యూ చట్టం రిలేటెడ్ ఏదో ప్రయోగించి 3,500 కోట్ల అదంతా రికవరీ చేయాలి జగన్ దగ్గర నుంచి అని రకరకాలుగా దీన్ని అసలు సిలువలు పలువులుగా బ్రహ్మాండంగా ప్రొజెక్ట్ చేసుకుంటూ కథనాలు, మీడియా సమావేశాలు, అసలు ఇంకా ఆ పత్రికలు, టీవీ ఛానళ్ళు చూసామంటే అసలు మనకి ఇదేదో ఇంకా ఇంటర్నేషనల్ ఇష్యూ లాగా కనిపిస్తుంది. కానీ ప్రాక్టికల్గా వాళ్ళు అన్ని మాట్లాడినా, అన్ని కథనాలు రాసుకుంటూ వచ్చిన ఒక్క అంశం మీద మనకు అసలు క్లారిటీ లేనిది ఏంటంటే అసలు కేసు ఎందుకు పెడుతున్నారు అని, అసలు కేసు ఏంటిది, మద్యం కేసు ఏంటి? వాళ్ళు చెబుతున్న దాని ప్రకారం చంద్రబాబు నాయుడు గారి హయాంలో మొత్తం 20 డిస్టిలరీస్ ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు మద్యం తయారు చేసే కంపెనీలు, అందులో 14 చంద్రబాబు గారి హయాంలోనే ఆ పర్మిషన్స్ ఇచ్చారు, మిగతా 6 వేరే వాళ్ళు ఇచ్చారు, జగన్ గారు ఒకటి కూడా ఇవ్వలే. సో ఈ చంద్రబాబు నాయుడు గారు ప్రధానంగా అనుమతించినటువంటి ఈ డిస్టిలరీల నుండి జగన్ గారికి సంబంధించినటువంటి టీం అంతా వాళ్ళ దగ్గర నుంచి లంచాలు తీసుకున్నారట. లంచాలు దేనికి తీసుకున్నారంట? లంచాలు తీసుకుని ఏం చేశారు? వాళ్ళు లంచాలు వీళ్ళకి ఇచ్చి కంపెనీలు ఏం చేశాయంట? నాసిరకం మద్యాన్ని తయారు చేశారట. నాసిరకం మద్యాన్ని తయారు చేస్తే ఆ నాసిరకం మద్యాన్ని తయారు చేయించి వీళ్ళు వాళ్ళ దగ్గరని లంచాలు తీసుకున్నారు వేల కోట్లు అని చెప్పి. సరే, ఫస్ట్ వేల కోట్లు అన్నారు, తర్వాత మొన్నటికి మొన్న ఏదో 60 కోట్లు అంటున్నారు, ఏందో మొత్తం మీద ఫిగర్ ఏందో పక్కన పెట్టండి. వాళ్ళ దగ్గర నుంచి లంచాలు తీసుకొని నాసిరకం మద్యాన్ని తయారు చేశారా? ఒకవేళ నాసిరకం మద్యం తయారు చేసింటే అప్ టు the standards లేకుంటే అరెస్ట్ చేయాల్సింది ఎవరిని? డిస్టిలరీలను కదా, ఆ కంపెనీలను కదా, కంపెనీ యాజమాన్యాన్ని అరెస్ట్ చేయాలి కదా. ఎప్పుడైనా కనుక పాలకుల మీద, అధికారంలో ఉన్న వాళ్ళ మీద అవినీతిని రిలేటెడ్ కేసులు ఎప్పుడు పెడతారు? ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం రానికుండా వీళ్ళ సొంత జేబుల్లోకి పంపిస్తే కదా కేసు పెట్టాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో లిక్కర్ నుంచి ప్రభుత్వానికి ఎక్కువ ఆదాయం వచ్చిందా? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎక్కువ ఆదాయం వచ్చిందా? జగన్ గారి హయాంలో ఎక్కువ లిక్కర్ అమ్ముడైందా? చంద్రబాబు గారి హయాంలో లిక్కర్ ఎక్కువ అమ్ముడైందా? చంద్రబాబు గారి హయాంలో లిక్కర్ ఎక్కువ అమ్ముడైంది, ప్రభుత్వానికి ఆదాయం తక్కువ. జగన్ గారి హయాంలో లిక్కర్ తక్కువ అమ్ముడైంది, ప్రభుత్వానికి ఆదాయం ఎక్కువ వచ్చింది.
అయినా ఇప్పుడు ఈ పాలకులు, సిట్టు, వీళ్ళ పత్రికలు, టీవీ ఛానల్లో క్లారిటీ ఇవ్వాల్సిన అంశం ఏంటి? ప్రభుత్వం వరకు ప్రభుత్వం మద్యమే అమ్మింది కదా, ప్రభుత్వం దగ్గరకు వరకు వచ్చినటువంటి డబ్బు వీళ్ళు తీసుకున్నారా, లేక డిస్టిలరీల నుంచి డబ్బు వీళ్ళు తీసుకున్నారా? ఆ కంపెనీల నుంచి డబ్బు వీళ్ళు తీసుకుంటే దేనికోసం తీసుకున్నారు? పెడితే మీరు నాసిరకం మద్యం తయారు చేసిన ఆ కంపెనీల మీద పెట్టాలి, అదే నిజమైతే. అసలు నాకు ఈ కేసు లైనే కనిపించదు, నాకు అది ఎవరికి ఈ కేసు లైన్ కనిపించట్లేదు. లాజిక్ ఎక్కడ ఉంది? జనరల్గా అరే ఇంత కేసు అనేది హడావిడి చేస్తూ ఉన్నారు కదా, అది తెలుసుకునే ప్రయత్నమైనా చేద్దాం. ఆ లైన్ ఎక్కడుంది? ప్రభుత్వం మద్యం అమ్మింది, ప్రభుత్వమే మద్యం అమ్మింది, మరి ప్రభుత్వ కౌంటర్ల వరకు వచ్చిన డబ్బులు వీళ్ళు తీసుకున్నారా? ఆ అంశం ఎక్కడా ప్రస్తావన లేదు. కంపెనీల నుంచి తీసుకున్నారు, కంపెనీలు తీసుకున్నారు, ఎందుకు తీసుకున్నారు? ఎందుకు తీసుకున్నారు? నాసిరకం మద్యమా? తయారు చేసిన వాళ్ళ మీద కదా కేసులు పెట్టాలి, తయారు చేసిన వాళ్ళ మీద కదా కేసులు పెట్టాలి. దానివల్ల ఏం పరిణామాలు ఉన్నాయి, ఏమేమి ఇబ్బందులు వచ్చాయి చూపించాలి కదా అంతా. ఒక జగన్మోహన్ రెడ్డి గారిని బద్నాం చేయడం కోసం తప్పితే మరో కారణం కనిపించట్లేదు. దానికోసమే రకరకాల మనుషులు వచ్చి రకరకాల స్టేట్మెంట్లు ఇచ్చి జనాల్లో ఏదో జగన్ను పెద్ద అవినీతి పరుడుగా చిత్రీకరించేకి జరుగుతున్న ప్రయత్నంలాగా కనిపిస్తుంది. కానీ అంతకుమించి ఇందులో అయితే ఏమీ కనిపించడం లేదు.